హిందూ పండుగల్లో ఉగాది చాలా ప్రత్యేకమైంది. తెలుగువారికి ఈ పండుగతోనే కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. ఈ ఉగాది పండుగను తప్పకుండా ప్రతి ఒక్క హిందువు జరుపుకుంటారు. ఉగాది రోజు నుంచే కొందరు కొన్ని కొత్త పనులు కూడా ప్రారంభిస్తారు. హిందువుల కొత్త సంవత్సర ఉగాది చైత్రమాసంలోని శుక్లపక్ష మొదటి రోజున ప్రారంభమవుతుంది. హిందూ మతానికి చెందిన ప్రజలు ఈ రోజును చాలా ప్రత్యేకంగా భావిస్తారు. కొత్త దుస్తులు, కొత్త వస్తువులతో ఘనంగా జరుపుకుంటారు ఉగాది. ఈ ఏడాది ఉగాది పండుగ మార్చి 30వ తేదీన జరుపుకుంటున్నారు. ఇక ఉగాది పండుగకు కొన్ని నియమనిష్టలతో చేయాలని, తెలుసో తెలియక చేసే కొన్ని తప్పుల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటారనే విషయాన్ని కూడా పండితులు తెలియజేస్తున్నారు. ఉగాది రోజు కొన్ని తప్పులు చేస్తే దరిద్రం అంటుకుంటుందని, ఏడాది వరకు సమస్యలు వస్తాయని పండితులు తెలియజేస్తున్నారు. తెలియక చిన్న తప్పు చేస్తే దురదృష్టం వస్తుంది. ఉగాది రోజు ఖచ్చితంగా ఇలాంటి పనులు చేయకూడదని ఒకసారి తెలియజేస్తున్నారు. ఆ పనులేంటో చూద్దాం. ఇంటిని శుభ్రం చేయకూడదు. ఉగాది రోజు ఉదయం కొందరు ఇంటిని శుభ్రం చేస్తారు. అది చాలా తప్పు. కొత్త ఏడాది నాడు ఇలా చేస్తే ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్తుందని పండితులు అంటున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉగాది రోజున ఇంటిని శుభ్రం చేయడం, దులపడం, కడగడం ఇలాంటివి చేయకూడదు. కొందరు పూజ చేసే ముందు ఇంటిని శుభ్రం చేస్తారు. ఇలా చేస్తే పుణ్యం లభిస్తుందని అనుకుంటారు. కానీ ఇలా చేయడం వల్ల ఆర్థిక సమస్యలు వస్తాయి. ఉగాదికి 2-3 రోజుల ముందే ఇంటిని శుభ్రం చేసుకుని కడుక్కోవాలి. మద్యం, మాంసాహారం తినకూడదు. ఉగాది రోజున మద్యం కానీ మాంసాహారం కానీ తినకూడదని పండితులు చెప్తున్నారు. తెలుగు పండుగల్లో ఉగాది చాలా ప్రత్యేకమైంది. ఇలాంటి గొప్ప రోజున మద్యం, మాంసాహారం తింటే ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. దీనివల్ల ఆర్థిక సమస్యలు వస్తాయి. దరిద్రమంతా ఇంటి చుట్టూ ఉంటుందని పండితులు తెలియజేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉగాది రోజు మద్యం, మాంసాహారం తీసుకోకూడదని పండితులు తెలియజేస్తున్నారు. ఇక ఎవరికి అప్పు ఇవ్వడం, ఎవరి దగ్గర అప్పు తీసుకోవడం అనేది చేయకూడదు. ఉగాది రోజు అప్పు ఇవ్వడం, తీసుకోవడం వంటివి చేయకూడదు అంటున్నారు పండితులు. ఎందుకంటే ఈ ఉగాది రోజున అప్పు ఇస్తే ఇంట్లో ఆర్థిక సమస్యలు వస్తాయి. అప్పు ఇస్తే ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్తుందని నమ్మకం. ఉగాది రోజు అప్పు ఇచ్చినా డబ్బు కూడా తిరిగి వస్తుందని నమ్మకం ఉండదు. ఈ డబ్బు తిరిగి వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. ఒకవేళ అప్పు తీసుకున్నా కూడా తీర్చడానికి ఎక్కువ సమయం పడుతుంది. ఆర్థిక ఇబ్బందులు వస్తాయి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ రోజు అప్పులు అనేది ఇవ్వవద్దు, తీసుకోవద్దు. గొడవలకు వెళ్ళకూడదు. ఉగాది రోజు చాలా సాధారణంగా ఉండండి. గొడవలకు వెళ్ళవద్దు. తొలి పండుగ రోజు సంతోషంగా ఉండాలి. గొడవలకు దిగి సంతోషాన్ని కోల్పోవద్దు. ఉగాది రోజు గొడవలు దిగితే ఏడాదంతా మనశ్శాంతి ఉండదు. గొడవలు పడుతూనే ఉంటారని చెప్తున్నారు పండితులు. ఇక ఉగాది రోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంట్లోని చెత్తను బయటపడేయకూడదంటున్నారు పండితులు. ఇంట్లో ఉన్న చెత్తను బయటపడేయడం వల్ల ఇంట్లో ఉన్న సంపద, లక్ష్మీదేవి కూడా బయటకు వెళ్తుందని నమ్ముతారు. ఇంట్లో ఉన్న చెత్తను తర్వాత రోజు మాత్రమే బయట వేయాలి. ఇక ఉగాది రోజు కొత్త దుస్తులు ధరించాలి. చిరిగిన దుస్తులు ధరించకూడదనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నారు పండితులు. ఉగాది రోజు ఎవరికైనా వీలైతే దాన ధర్మాలు చేసి అన్నదానం చేస్తే చాలా మంచిదనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నారు పండితులు.